నా పేరు సంజయ్, నేను పదో చదువుతున్న విద్యార్థిని. ఈరోజు రుగాగమ సంధి గురించి తెలుసుకుందాం. మొదటిగా సంధి సూత్రం. కర్మధారయ మందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే రుగాగమ సంధి పరమవుతుంది. ఉదాహరణ: పేదరాలు, పేద ప్లస్ ఆలు. బీదరాలు, బీద ప్లస్ ఆలు. బాలింతరాలు, బాలింత ప్లస్ ఆలు. పై మూడు పదాలలో ఆలు అనే శబ్దం పరమయ్యింది, పదం పరమైంది. పేద, బీద, బాలింత శబ్దాలను పేద, బీద, బాలింత మొదలైన శబ్దాలకు పేదాదులు అంటారు. మొదటి పేద, బీద, బాలింత శబ్దాలకు ఆలు అనే శబ్ద పదం పరమయ్యింది. పేదాదులకు ఆలు అనే పదం పరమైతే ఆర్ అనే రు అనే అక్షరం వచ్చింది. రు అనే అక్షరం అదనంగా రావడాన్ని రుగాగమం అంటారు.